పర్పుల్ కలర్ కాంబినేషన్ లో బోర్డర్ అనేది వచ్చేసింది. విత్ మనకి బ్లౌజ్ కూడా మంచి డార్క్ పర్పుల్ కలర్ కాంబినేషన్ లో ఇచ్చేసారు. టోటల్ గా శారీ మనకి ఆఫ్ వైట్ కాంబినేషన్ లో వచ్చేస్తుంది. శారీ అన్ని కలర్స్ సేమ్ ఉంటాయి. ఓన్లీ బోర్డర్ అండ్ మిడిల్ లో డిజైన్ ఉంటుంది కదా, అది మాత్రం చేంజ్ అవుతుంది. తొందరగా మీకు అందులో ఉండే డిజైన్స్ కావచ్చు, వాటి ప్రైస్ కావచ్చు, మీకు ప్రతి ఒక్కటి కూడా వీడియో కాల్ లో సెలెక్షన్ చేసుకోవచ్చు. మనకి ఈ విధంగా కలర్ ఆప్షన్స్ కూడా చూడొచ్చు, ఎంత సూపర్ సూపర్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయో. మనకి ప్రతిది కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి. మరూన్ ఉంటుంది, రెడ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది, విత్ మజంటా కలర్ కాంబినేషన్. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Ambapati products అండి. మీరందరూ చూపిస్తున్న ఈ ఆదరణకు మీ అందరికీ thanks అండి. ప్రతి ఒక్కరూ మా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో అందరికీ మీ అందరికీ కృతజ్ఞతలు. ఎందుకంటే మీ ద్వారానే మా ఛానల్ అనేది గ్రోత్ అనేది పెరుగుతుంది. వ్యూస్ కూడా చూస్తున్నాం, చాలా వ్యూస్ అనేది వచ్చేస్తున్నాయి. అండ్ కామెంట్ బాక్స్ కూడా మీకు ఎప్పుడు ఓపెన్ అయి ఉంటుంది. మీరు ఏ కామెంట్ చేయాలనుకున్నా చేయొచ్చు. అండ్ అదే విధంగా మీరు ఎక్కడి నుండి చూస్తున్నారో అది కూడా కామెంట్ చేయండి. లక్కీ విన్నర్ అనేది మంచి గిఫ్ట్ అనేది మేము ఇచ్చేస్తాము. అండ్ అదే కాకుండా ఈ రోజు కలెక్షన్స్ కూడా చాలా మంచి కలెక్షన్ తీసుకొచ్చాను మీ అందరి కోసం. రీకో జరీలో, డోలా సిల్క్ లో అండ్ మనకి సిల్క్ టైప్ లో ఉండే శారీస్ అన్ని కూడా మనకి విత్ బోర్డర్ ప్యాటర్న్ లో వచ్చేస్తాయండి. చాలా బాగుంటాయి చీరలు. అండ్ మన దగ్గర వచ్చేసి ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంటుంది. 6 మంత్ లోపు మీరు ఒకవేళ కొన్ని చేంజెస్ చేసుకోవాలనుకున్నా చేసుకోవచ్చు. చీరలు ఏమైనా మిగిలినవి ఉంటాయి కదా సేల్ కాకుండా, అవి అనేది చేంజ్ అనేది చేసుకోవచ్చు. అండ్ అదే విధంగా మన దగ్గర వచ్చేసి ఫస్ట్ అనేది 30% పేమెంట్ చేస్తే సరిపోతుంది. మీరు మినిమం వచ్చేసి 20,000 అయినా లేదంటే 15,000 అయినా పర్చేసింగ్ అనేది చేసుకోవచ్చు. ఎందుకంటే స్టార్టింగ్ బిజినెస్ చేసే వాళ్ళకి మన దగ్గర ఫుల్ సపోర్ట్ అనేది ఉంటుంది. అండ్ అదే విధంగా కలెక్షన్ లోకి వెళ్ళినట్టయితే ఈ రోజు అయితే చాలా సూపర్ కలెక్షన్స్ అండి. ఎక్కడ చూసినా మనకి కలంకారీ ప్యాటర్న్ లో వచ్చేస్తుంది. కలంకారీ ప్యాటర్న్ కావాలంటారు కదా, మనం ఈ రోజు కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ లో తీసుకొచ్చాము. కలంకారీలో శారీస్ తీసుకొచ్చాము చూడొచ్చు. టోటల్ గా శారీ మనకి ఆఫ్ వైట్ కాంబినేషన్ లో వచ్చేస్తుంది. శారీ అన్ని కలర్స్ సేమ్ ఉంటాయి. ఓన్లీ బోర్డర్ అండ్ మిడిల్ లో డిజైన్ ఉంటుంది కదా, అది మాత్రం చేంజ్ అవుతుంది. అండ్ మనకి పళ్ళు కూడా మంచి పీకాక్ విత్ ఎలిఫెంట్ డిజైన్ తో చాలా బాగా హైలైట్ అనేది చేశారండి. నెక్స్ట్ వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా ఈ విధంగా రెడ్ కాంబినేషన్ లో మనకి ఇలా వచ్చేస్తుంది చూడొచ్చు. రెడ్ కలర్ కాంబినేషన్ లో with green colour flower design అనేది ఈ విధంగా వచ్చేసింది. ఫుల్ లెంత్ కూడా మనకి 630 కట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది వీటిలో. అండ్ అదే విధంగా వీటిలో కలర్ ఆప్షన్స్ అనేది 8 కలర్ ఆప్షన్స్ ఉంటాయండి. మనకి ఈ విధంగా కలర్ ఆప్షన్స్ కూడా చూడొచ్చు, ఎంత సూపర్ సూపర్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయో. మనకి ప్రతిది కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి. మరూన్ ఉంటుంది, రెడ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది, విత్ మజంటా కలర్ కాంబినేషన్ చూడొచ్చు, mehndi colour combination, green colour, ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ లో మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇలాంటి కలెక్షన్స్ అన్ని కూడా ఇవన్నీ కూడా చాలా మంచి ప్రైస్ లో లభిస్తాయండి. మీకు మ్యానుఫ్యాక్చర్ ప్రైస్ లో లభిస్తాయి. అది కూడా ఎంత అంటే మనకి కొన్ని వచ్చేసి 300 బిలో ఉంటాయి, కొన్ని వచ్చేసి 450 బిలో ఉంటాయి, అండ్ 350 బిలో కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు డబుల్ మార్జిన్ తో కూడా సేల్ చేసుకోవచ్చు.
అండ్ అదే విధంగా మన దగ్గర ప్రతిదీ కూడా యూనిక్ డిజైన్స్ అనేది వచ్చేస్తాయి. ఎప్పటికప్పుడు కొత్త కొత్త డిజైన్స్ అనేది అప్డేట్స్ ఉంటాయి. అండ్ మీరు స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది కదా, ఒకవేళ మీరు వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకోవాలన్నా సెలెక్ట్ చేసుకోవచ్చు. లేకపోతే వీటిలో ఏ కలెక్షన్ నచ్చినా స్క్రీన్ షాట్ పెట్టడం అయితే మర్చిపోకండి. మీరు ఏ కలెక్షన్ అడుగుతున్నారో మేము కన్ఫ్యూజ్ కావద్దంటే మీరు స్క్రీన్ షాట్ పెట్టారనుకోండి, తొందరగా మీకు అందులో ఉండే డిజైన్స్ కావచ్చు, వాటి ప్రైస్ కావచ్చు, మీకు ప్రతి ఒక్కటి కూడా వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకోవచ్చు. విత్ ఈ డిజైన్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. విత్ ఫ్లవర్ ప్యాటర్న్ లో ఇచ్చేసారు. మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్ లో వచ్చేస్తాయి. బోర్డర్ కావచ్చు అండ్ అదే విధంగా శారీస్ కూడా కావచ్చు, అన్ని కూడా సూపర్ కలెక్షన్స్ అండి. మనకి కలర్ ఆప్షన్స్ కూడా చూడండి, మంచి లెవెండర్ కలర్ కాంబినేషన్ లో ఇప్పుడు ట్రెండింగ్ లో మనకి ఏ కలర్ కాంబినేషన్ ఉందో మనకి అవే కలర్ కాంబినేషన్ లో మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ప్రతిది కూడా ట్రెండ్ ని బట్టే మన దగ్గర కలెక్షన్స్ అనేది అవైలబుల్ లో ఉంటాయి. నెక్స్ట్ చూడొచ్చు, రీకో జరీలో అయితే చాలా మోడల్స్ ఉన్నాయండి మన దగ్గర. ఈ లెవెండర్ కలర్ కాంబినేషన్ చూడండి, మనకి ఎక్కడ ఇన్స్టాగ్రామ్ లో చూసినా ఎక్కడ చూసినా మనకి లెవెండర్ కలర్ కాంబినేషన్ అనేది చాలా ట్రెండ్ అవుతుంది ఈ మధ్యలో. మనకి లైట్ లెవెండర్ కలర్ కాంబినేషన్ కి విత్ మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్ లో బోర్డర్ అనేది వచ్చేసింది. విత్ మనకి బ్లౌజ్ కూడా మంచి డార్క్ పర్పుల్ కలర్ కాంబినేషన్ లో ఇచ్చేసారు. చాలా బాగా హైలైట్ ఉంటుంది. మిడిల్ లో కూడా మనకి విత్ మ్యాంగో డిజైన్ వచ్చేసింది. వీటిలో కూడా కలర్ ఆప్షన్ చూడండి, ఎంత సూపర్ గా ఉన్నాయో కదా కలర్స్ అయితే. ప్రతి దాంట్లో కూడా సెట్ వైజ్ తీసుకోవాలి. ఏదైనా కూడా మనకి 8 కలర్ కాంబినేషన్ ఉంటుంది. డిజైన్స్ అయితే బోలెడు ఉన్నాయండి. డిజైన్స్ మీరు కావాలనుకుంటే చాలా డిజైన్స్, ఇప్పుడు నేను డిజైన్స్ అనేది చూపిస్తాను ఒక్కొక్కటి చూడొచ్చు మీరు. మనకి ఈ డిజైన్ కాంబినేషన్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి డోలాలో చూడొచ్చు, మనకి ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ ఉంటుంది. రీకోజరీలో ఇంకా డిఫరెంట్ ఫ్యాబ్రిక్, డిఫరెంట్ డిజైన్. ఇగో వీటిలో చూడొచ్చు. కలర్ ఆప్షన్ అయితే మనకి ఇలా వచ్చేస్తుంది చూడొచ్చు. ఈ కలర్ ఆప్షన్స్ ఈ విధంగా ఉంటుంది వీటిలో వచ్చేసి. అండ్ అదే విధంగా వీటిలో కలర్ కాంబినేషన్ కావాలనుకుంటే మనకి కలర్ ఆప్షన్స్ మాత్రం అసలు మామూలుగా లేవండి, సూపర్ గా ఉన్నాయి కలర్ ఆప్షన్స్ చూడొచ్చు. అస్సలు మిస్ చేసుకోవద్దు. స్క్రీన్ పైన నెంబర్ ఉంది, మీరు తొందరగా కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ డిజైన్స్ అన్ని కూడా మీ సొంతం చేసుకోండి. అండ్ మన దగ్గర సిఓడి ఆప్షన్ అనేది ఉంటుంది. మీరు మినిమం వచ్చేసి ఒక 30% పే చేసినా మీ దగ్గరకు అనేది పార్సల్ వచ్చేస్తుంది. పార్సల్ వచ్చాక మీరు మిగిలిన పేమెంట్ అనేది చేయొచ్చు. ప్రతిదీ కూడా పార్సల్ మీ దగ్గరకు వచ్చే వరకు కూడా మేము కాంటాక్ట్ లోనే ఉంటాం. ప్రతి విషయం కూడా మీకు అన్ని అప్డేట్స్ ఇస్తూ ఉంటాం. అస్సలు మిస్ చేసుకోవద్దు. స్క్రీన్ పైన నెంబర్ ఉంది, తొందరగా కాంటాక్ట్ అవ్వండి. కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మంచి సర్ప్రైజ్ గిఫ్ట్ అనేది ఉంటుంది. అండ్ అదే విధంగా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేయండి. నెక్స్ట్ వీడియోలో సూపర్ కలెక్షన్ తో వచ్చేస్తాను. నమస్తే.